తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే. గత నెల 30వ తారీఖున ఇంటి నుండి అదృశ్యమైన తమ తల్లి ఆచూకీ కోసం ఆ కుమారులు గుంటూరు నగరం అంతా జల్లెడ పట్టినట్లుగా గాలించని ప్రదేశం లేదు, వెతకని చోటు లేదు. చివరికి ఎటువంటి ఫలితం లేకపోవడంతో అరండల్పేట పోలీసులను సంప్రదించి మిస్సింగ్ కేసు నమోదు చేశారు. అయినా ఎటువంటి ఫలితం లేకపోవడంతో నిన్న సోమవారం రోజున జరిగినటువంటి గుంటూరు ఎస్పీ ఆఫీస్ గ్రీవెన్స్లో వారు అర్జీని సమర్పించి ఉన్నారు. 6 రోజులుగా నిద్రాహారాలు మాని గుంటూరు నగరం అంతా వెతికినను ఎలాంటి ఫలితం లేదు. ఆ కుమారుల మనోవేదనను తెలుసుకోవడానికని సుమన్ టీవీ ఈరోజు వారి ఇంటికి చేరే సమయానికి అదృష్టవశాత్తు వారి అమ్మగారు తిరిగి కొద్దిసేపటి క్రితమే వారి ఇంటికి వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఈ 6 రోజులుగా వారు ఎక్కడున్నారు, ఏంటి అసలు ఏం జరిగింది, వారి మనోవేదన ఏంటనేది వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు శ్రీనివాసు. నేను మా గారికి చిన్న కుమారుడిని. గత 30వ తారీఖు కొద్దిగా మానసికంగా కొద్దిగా షుగర్ అవి ఎప్పటి నుంచో ఉంది, 30 సంవత్సరాల నుంచి. ఈ షుగర్ ఇంజక్షన్ చేయించుకోవటం, హాస్పిటల్కి ఇట్లా తిరగటం తన వల్ల కాక ఒకసారి ఇంతకుముందు ఇట్లాగే ఇబ్బంది పడి నిద్రలో కొద్దిగా వేరే చేసుకుంటే అప్పుడు హాస్పిటల్లో కాపాడుకున్నాము. ఇప్పుడు కూడా అట్లాగే నేను ఏదైనా చేసుకుందామని వెళ్ళిపోయింది. మా అదృష్టవశాత్తు ఇవాళ మధ్యాహ్నం తనంతట తానే ఇంటికి తిరిగి వచ్చింది. దీనికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. ముఖ్యంగా నిన్న గ్రీవెన్స్లో మన ఎస్పీ గారు కానీ లేకపోతే అరండల్పేట ఎస్ఐ గారు కానీ మాకు చాలా వరకు హెల్ప్ చేశారు. మీడియా సపోర్ట్ కానీ సోషల్ మీడియా సపోర్ట్ కానీ నేను ఈ జన్మలో ఎప్పుడూ మర్చిపోలేను.
అండి కాకుండా ఇక్కడే ఉంటారు.
కాకానిలోనే ఉన్నానండి.
ఏంటి ఏమైనా సమస్య మీకు, ఎందుకు వెళ్ళిపోయారు?
ఏంలే, ఊరకనే వెళ్ళి అట్లా మనసు బాగోక.
తెలుస్తుందా మీకు జ్ఞాపక శక్తి అదంతా ఉంటుందా? ఏం లేదా?
తెలియట్లే.
మీరు వెళ్తే మరి మీ కుమారులు ఎంతో మనోవేదనకు గురయ్యారు కదా, ఎందుకని అలా మీరు చేయడం? ఇది రెండోసారి అంట కదా. అది మీరు మీ కుమారుల యొక్క బాధను దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎట్టకేలకు వారి తల్లిగారు తిరిగి రావడం వారికి సంతోషంగా ఉందని చెప్పేసి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు వారి కుమారులు శ్రీనివాసరావు గారు. కెమెరామెన్ హోసన్నతో భాషా, సుమన్ టీవీ, గుంటూరు.